Hello guys, welcome to Share Ideas. ఎన్నో రోజుల నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు, పెట్టుబడి సాయంగా డబ్బులు చేయాలి అనేసి. రైతు భరోసా పథకంలో భాగంగా, అంటే గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరం 10,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేసింది. తొలి విడత 5,000, రెండో విడత 5,000. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైం హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఎకరానికి 15,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేస్తామని చెప్పారు. తొలి విడత 7,500, రెండో విడత 7,500. కాబట్టి మనకైతే ఇప్పుడు తొలి విడత సంబంధించి 7,500 అయితే పెట్టుబడి సాయంగా డబ్బులు చేయాలనేసి రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. ఎందుకంటే తెలంగాణ కాంగ్రెస్ గెలిచి దాదాపు 8 నెలలు పైన అవుతుంది, ఇంకా రైతు భరోసా కింద పెట్టుబడి సాయం డబ్బులు చేయాలనేసి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఇప్పుడైతే రైతు భరోసా పథకంలో భాగంగా తొలి విడత సంబంధించి 7,500 అయితే పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు. రైతుల బ్యాంకులో డబ్బులు జమ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా పూర్తి అయిపోయింది కాబట్టి ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు అధికారులు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే రైతు భరోసా పథకం కింద పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి డబ్బులు విడుదల చేస్తారు, ఎన్ని ఎకరాల డబ్బులు విడుదల చేస్తారు, ఎవరెవరికి విడుదల చేస్తారు దానిపై వీడియో క్లారిటీ చెప్తే నేను చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు కాబట్టి పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా అయిపోయింది కాబట్టి రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే రైతు భరోసా పథకంలో భాగంగా పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతున్నారు. మనకైతే నవంబర్ 13వ తేదీ నుంచి రైతులకైతే పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతున్నారు. రైతు భరోసా పథకంలో భాగంగా 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 7,500 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతున్నారు తొలి విడతలో భాగంగా. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. మనకైతే ఈ పథకం వచ్చేసి రైతులకి, రైతుల కూలీలకు మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కొండలకి గుట్టలకి అయితే ఈ పథకం అమలు చేయరు. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కాబట్టి ఇది గమనించాలి. తొలుత మనకైతే 5 ఎకరాలకే డబ్బులు విడుదల చేయాలనుకున్నారు పెట్టుబడి సాయంగా. కానీ మనకైతే రైతుల దగ్గర నుంచి విజ్ఞప్తి అయితే వచ్చాయి కాబట్టి 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 7,500 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతున్నారు తొలి విడతలో భాగంగా. మనకైతే నవంబర్ 13వ తేదీ నుంచి ఈ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి బుధవారం నుంచి. కాబట్టి మీరు సిద్ధంగా అవుతుందండి. మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తున్నాయో లేదో చూసుకోండి. ఎందుకంటే మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్లు పనిచేయకపోతే ఈ డబ్బులు అయితే జమ కాదు బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి ఇది గమనించాలి. మొత్తం అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తేదీ కూడా ప్రకటించింది కాబట్టి పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతుంది కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 7,500 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతున్నారు రైతు భరోసా పథకంలో భాగంగా. చాలా మంది రైతులకి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching. Thank.